రిజల్ట్ ఇస్తారు సార్ డిఎస్సిది?
సార్ మీ పేరు చెప్పండి sir.
Sir Govind sir.
Govind. Govind గారు మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9553354623.
95533623.
54623.
Sir మీ ఇప్పుడు క్వశ్చన్ అడగండి సార్.
సార్ అదే రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు సార్?
సార్ ప్రస్తుతానికి నార్మలైజేషన్ ప్రాసెస్కు సంబంధించింది అయితే ఫైనల్కి రిలీజ్ అయిన వారం రోజుల్లోపు నార్మలైజేషన్ స్కోర్ అందుబాటులోకి వస్తుంది సార్.
అవునా?
అవును సార్.
మరి రిజల్ట్ సార్? రిజల్ట్ అప్పుడే రాదా?
దాని తర్వాత పర్టికులర్ డేట్స్ అయితే మాకు ప్రస్తుతానికి అందుబాటులో లేవు సార్. కానీ కమిషనర్ గారు చెప్పిన దాని ప్రకారము 15వ తేదీలోపే తుది ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది
అంటే 16వ తేదీకి ఏ నుంచి వెరిఫికేషన్ అన్నారు కదా సార్, అంటే మరి టైం ఇవ్వరా సార్ డాక్యుమెంట్ వెరిఫికేషన్? మేము డాక్యుమెంట్లు కూడా రెడీ చేసుకోవాలి కదా
సార్. మీరు డిఎస్సి అప్లికేషన్లో ఏదైతే మీరు సర్టిఫికేట్స్ మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పెట్టారో అవి ఆల్రెడీ మీ వద్ద అందుబాటులో ఉన్నాయి కాబట్టి అప్పుడు అప్లై చేసుకున్నారు
సార్. క్యాస్ట్ ఇన్కమ్ ఇవి ఉండాలి కదా సార్.
సార్. ఏదైనా కూడా మీరు మే 15వ తేదీతో డిఎస్సి అప్లికేషన్ అనేటువంటిది గడిచింది సార్.
అవును.
సో మేము రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకుంటాము అంటే అది కన్వీనర్ గారు, కమిషనర్ గారు ఎలాంటి షెడ్యూల్ ప్రకటిస్తారనేది వెయిట్ చేసి చూడాలి సార్.
అవునా సార్? అయితే 15 వరకు రిజల్ట్ కష్టం అంటారు సార్ అయితే?
సార్ వాటికి సంబంధించినటువంటి ఖచ్చితమైన సమాచారం నా వద్ద అందుబాటులో లేదు.
ఓకే సార్. అంటే ఇది అంటే నార్మలైజేషన్ స్కోరే 1 వీక్ పడుతుంది సార్?
అవును, 1 వీక్ లోపు వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఫైనల్ కీ మీద అబ్జెక్షన్ చెప్పేసి కొంతమంది కాల్స్ చేస్తున్నారు.
అవును సార్, అదే కొన్ని ఉన్నాయని అంటున్నారు.
సంబంధించినటువంటి నిర్ణయం ఏదైనా కన్ఫర్మ్ తుది నిర్ణయం తీసుకొని ఆ తర్వాత నామినేషన్ ప్రక్రియ మొదలు పెట్టాలి.
ఇంకా స్టార్ట్ చేయలేదు సార్ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది.
నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు ఫైనల్ కీ మీద మళ్ళీ మీరే మీలాంటి వ్యక్తులే అబ్జెక్షన్స్ పెడుతున్నారు. అబ్జెక్షన్స్ వాటి మీద తీర్చకుండా ఎలా నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు?
అంటే అబ్జెక్షన్స్ ఆల్రెడీ 20 రోజులు మీరు టైం తీసుకుంటారు కదా సార్.
తీసుకున్న తర్వాత కూడా మీరు సాటిస్ఫై కావట్లేదు కదా
సార్ అది మీరు డైరెక్ట్గా టెక్స్ట్ బుక్ లైన్లోనే తప్పేశారు సార్ ఒక బిట్.
సో అయినప్పటికీ కూడా మీరు కరెక్షన్స్ అడుగుతున్నారు కాబట్టి వాటి మీద నాకు తెలిసి రేపో ఎప్పుడో కన్వీనర్ గారు తుది నిర్ణయం తీసుకుంటారు. So as per final key ప్రకారం ముందుకు వెళ్ళడమా లేకపోతే మళ్ళీ ఒకసారి రివ్యూ చేయడం అనేది ఏమన్నా డిసైడ్ చేస్తారేమో వెయిట్ చేసి చూడాలి.
అవునా సార్? అంటే మరి నోటిఫికేషన్ ఎలా మెన్షన్ చేశారు కదా సార్, ఫైనల్కి వచ్చిన 1 వీక్లో మెరిట్ లిస్ట్ ఇస్తామని.
వారు వారికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను బట్టి అప్పుడు షెడ్యూల్ను ఆ రకంగా చేశారు. కానీ మనకున్నప్పుడు ప్రజెంట్ వర్క్ లోడ్ అయితేనేమి what it maybe షెడ్యూల్ను బేస్ చేసుకొని ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా సమస్యలు లేకుండా ముందుకెళ్ళాలన్న పాయింట్ ఆఫ్ వ్యూతో చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. మీరు ఒకవైపు లేట్ అవుతుందని మీరే అంటారు, మళ్ళీ షెడ్యూల్ ప్రకారం జరగట్లేదని మీరే అంటారు, మరి తప్పులు జరుగుతున్నాయని మీరే అంటారు. ఏదైనా ఇబ్బందులు లేకుండా సాధ్యమైనంత వరకు తప్పులు లేకుండా ముందుకు చేసుకుంటూ వెళ్తూ అదేవిధంగా సాధ్యమైనంత తొందరగా కంప్లీట్ చేసేటువంటి ప్రాసెస్లోనే ఉన్నారు.
సార్ అదే సార్, కాకపోతే అంటే ఎగ్జామ్ అయినప్పుడు టైం అడిగితే చాలా తక్కువ ఇచ్చారు, 45 డేస్ అంటే లేదు లేదు స్కూల్లో తెరిచే నాటికే రిక్రూట్ చేయాలని అన్నారు సార్. ఇప్పుడేమో ఇలా అంటున్నారు సార్. అప్పుడు టైం ఇచ్చి ఉంటే ఇంత బాధ ఉండేది కాదు కదా సార్.
సార్ మీ టయాన్ని అప్పుడు ఇయ్యలేదనే దానికి ఇప్పుడు దీనికి లింక్ పెట్టడం అనేది సరైనది కాదు.
లేదు సార్, అదే అంటున్నాను. కాకపోతే మీరు అట్లీస్ట్ అనుకున్న.
ఏదైతే సార్ మీరు నేను దీని గురించి మాట్లాడుకోవడం వల్ల మీరు ఆ సమస్యను తీర్చలేరు, నేను ఆ సమస్యను తీర్చలేను.
అవును సార్, అవును సార్.
సో మీ యొక్క సమస్యలను మా ద్వారా వారి దృష్టికి తీసుకెళ్తాం.
ఓకే సార్. అదే సార్ ఇప్పుడు కొంచెం వెబ్సైట్
కాబట్టి దయచేసి ఏదైనా కన్వీనర్ గారి నుంచి ప్రెస్ స్టేట్మెంట్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయండి.
అదే సార్ కొంచెం ఇది చూడండి సార్, అంటే వెబ్సైట్లో అప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి సార్ ఇన్ఫర్మేషన్ ఏదైనా.
షూర్, డెఫినెట్గా అది ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చే రోజే వెబ్సైట్ని కూడా అప్డేట్ చేస్తారు
ఆల్రెడీ ఆ రోజు అయితే ఇంకేంటి సార్ యూజ్ ఏముంది సార్? కొంచెం అంటే రేపు ఇస్తారంటే ఈ రోజులాగా ఏదైనా అప్డేట్ ఇస్తే మాకు కొంచెం మీకు కూడా ఇలా కాల్స్ రావు కదా సార్.
సార్. పనులు ఎంత తొందరగా అయితే అంత తొందరగా అప్పుడే పెడతారు. ఇప్పుడు మేము 5వ తేదీలోపు ఫైనల్కి వస్తుందంటే ముందే వచ్చింది అని చెప్పేసి మీకేం సమాచారం తెలుసు అని చెప్పేసి మీకై మీరే మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అదేంటి సార్ చాలా లేట్ అయింది సార్ టైం.
సో ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటిది అధికారుల స్థాయిలో వాళ్ళకు క్లారిటీ ఉంది సార్. సో దయచేసి పేపర్ను రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, వెబ్సైట్ను కూడా చూస్తుండండి.
అవును సార్, అవును సార్. పేపర్లో వచ్చింది మీకు తర్వాత ఫోన్ చేస్తే లేదు ఫేక్ అనేస్తుంటారు సార్.
పేపర్లో కన్వీనర్ కృష్ణారెడ్డి సార్ పేరు మీద వచ్చింది ఏది ఫేక్ ఉండదు సార్. ఆయన పేరు మీద లేకుండా క్వశ్చన్ మార్క్ పెట్టుకుని రకరకాల పేపర్లో వారికి వారు సొంతంగా చేసుకునేది ఫేక్ ఉండొచ్చు.
Okay sir.
ఓకేనండి.
అయితే 1 వీక్లో షూర్గా ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు sir normal measure score?
అవును సార్, ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం 1 వీక్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Okay sir, thank you sir.
Right అండి.